Hello all, welcome back to my channel VaniHemanth vlogs from U K. ఈరోజు నేను మీకు అందరికీ ఎంతో ఇష్టమైన అలాగే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ పౌడర్ని తీసుకోవాలి. నేను ఎంటీఆర్ ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లోకి కాచి చల్లార్చుకున్న పాలని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుకున్నట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోకుండా చాలా సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే మనం చేసే గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఈ టెక్స్చర్ వచ్చేలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల షుగర్ వేసుకొని అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఈ పాకం ఇలా కొద్దిగా జిగురుగా అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకొని లైట్గా ప్రెషర్ పెట్టి క్రాక్స్ లేకుండా బాల్స్లా చేసుకోవాలి. బాల్స్లా చేసిన తర్వాత కూడా క్రాక్స్ ఉంటే ఇలా నేను చూపిస్తున్నట్టు చేస్తే మనం ఆయిల్లో వేసినప్పుడు క్రాక్స్ ఉన్నా కూడా పగలకుండా ఉంటాయి. ఇలానే మొత్తం పిండిని బాల్స్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ ఆయిల్లోకి వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే లోపల పచ్చిగా లేకుండా బాగా కాలుతాయి.
ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పాకంలోకి ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలోకి మొత్తం అన్నీ మునిగేలాగా సెట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ బాల్స్ మొత్తం పాకంని పీల్చుకొని సాఫ్ట్గా ఇంకా అలాగే డబల్ సైజ్ అవుతాయి. ఈ టిప్స్తో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.